హాయ్ అండి అందరికీ. ఇంట్లో వండుకునే సోనా మసూరి రైస్తో బగారా రైస్ అయితే సింపుల్గా చేసుకోవచ్చు. నేను ఏం చేసినట్టు చేస్తే చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది ఇంట్లో ఉన్న వాటితోనే. అది ఎలా చేయాలో వీడియో స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని, మందపాటి గిన్నె పెట్టుకొని అందులో ఒక పావుడు ఆయిల్ వేసుకొని ఒక చెంచా నెయ్యి వేసుకొని మసాలా దినుసులు వేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆ తర్వాత రెండు మొత్తం ఫ్రై అయిన తర్వాత క్యారెట్ వేసుకోవాలి. గుండ్రంగా కట్ చేసిన క్యారెట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెండు టమాటాలు కట్ చేసి వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా ఇవి వేసుకున్న తర్వాత కలుపుకొని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకొని వేంపి పెట్టుకున్న ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఈ గ్లాస్ తోటి నేను రెండు గ్లాసుల బియ్యం తీసుకున్న. రెండు గ్లాసులకు మూడు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని సరిపడా ఉప్పు వేసుకొని వాటర్ మరిగించుకోవాలి. మరిగి మరుగుతున్నప్పుడు నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలి. రైస్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. నా బాగా రైస్ చేసే ముందు హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకొని బాగా రైస్ చేసుకోవాలి. ఆ రైస్ వేసుకొని కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని తీసి తర్వాత వాటర్ ఇనికే వరకు కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత వాటర్ మొత్తం ఇనికిపోయినాయి. తర్వాత మూత పెట్టుకొని మీద కొంచెం బరువు పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకో మగ్గించుకోవాలి. దమ్ము కానియాలి. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ బంద్ చేసిన తర్వాత కొంచెం ఒక ఐదు నిమిషాల తర్వాత మూత వేస్తే చూడండి పొడి పొడిగా ఎలా ఉందో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చికెన్ ఎగ్ కర్రీ కూడా ఈ వీడియోలో ఉంటుంది చూడండి. Chicken egg curry, gravy curry super టేస్ట్గా ఉంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు ఎగ్ తినాలనిపించినప్పుడు చికెన్లో ఇలా ఎగ్ ఫ్రై చేసి అయితే చూడండి. ఈ వీడియో ఫుల్ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చికెన్ని ఫ్రెష్గా కడిగిన తర్వాత చికెన్కి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ వేసి కలిపి పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అంతకుముందు ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకోవాలి. ఎగ్స్ చల్లారిన తర్వాతనే కర్రీ చేసుకోవాలి, ఎందుకంటే వేడి మీద విరుగుతాయి. ఎగ్స్ చల్లారిన తర్వాత వండే ముందు ఇట్లా కాటు పెట్టుకోవాలి. ఇట్లా కాటు పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక మూడు పావులు ఆయిల్ వేసుకొని సాల్ట్, పసుపు, కారం వేసుకొని ఈ ఎగ్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఫ్రై అయిన తర్వాతనే ఇంకా చెంచా పెట్టి అయితే కలుపుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని అందులోనే ఆయిల్లోనే ఆనియన్, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని టమాటా ఒక రెండు మూడు టమాటాలు కట్ చేసి వేసుకోవాలి. చిన్న చిన్న కట్ చేసి వేసుకొని పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసి కలిపి పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్కే పట్టించిన. ఇలా కలుపుకున్న తర్వాత చికెన్ వేసుకోవాలి. కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. పది నిమిషాలలోపు టూ టైమ్స్ అయితే మూత తీసి కలుపుకోవాలి. పది నిమిషాల తర్వాత చూడండి, చికెన్ పీసెస్ అయితే మంచిగా ఉడికింది. ఇప్పుడు కొంచెం తగినన్ని వాటర్, గ్రేవీ కోసం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత కలుపుకొని ధనియాల పొడి, వెంపి పెట్టుకున్న ధనియాల పొడి, గరం మసాలా, పుదీనా, కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ వేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదారు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక ఐదారు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఎగ్స్ వేసిన తర్వాత ఇలా కలుపుకో, ఇట్లా ఊపాలి రెండు చేతులతోటి, ఎందుకంటే లోపల మంచిగా ఫిక్స్ అవుతాయి అనమాట. మనం గంటితో కలిపితే విరిగిపోతాయి, బాయిల్ చేసిన ఎగ్స్ కదా. ఒక ఐదారు నిమిషాల తర్వాత మూత తీసి ఇట్లా చూడండి ఎలా ఉంది, మంచిగా ఉడుకుతున్నాయి. మళ్ళీ ఒక మూత మూత పెట్టేసి రెండు నిమిషాల తర్వాత ఇట్లా ఆయిల్ చికెన్ మీద మీదికి తేలినప్పుడు స్టవ్ బంద్ చేసుకోవాలి. చూడండి కింద మీద ఎట్లా ఆయిల్ తేలుతుందో, ఆ మసాలాలు అదంతా ఎగ్స్కు పట్టేస్తుంది అన్నమాట. ఇలా ఆయిల్ తేలిన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని కొంచెం ఐదు ఐదు పది నిమిషాల తర్వాత బాఘర్ రైస్ చికెన్ ఎగ్ గ్రేవీ కర్రీతో సర్వ్ చేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Thank you, bye.